వైసీపీ ప్రభుత్వం బీసీల పట్ల కపట ప్రేమ చూపిస్తుందని, అలాంటిది మంత్రి వేణు టీడీపీని నమ్ముకుంటే బీసీలకు అన్యాయం అవుతారనడం విడ్డూరమన్నారు టీడీపీ యువ నాయకుడు Vasamsetti Subash. ఇక వైసీపీ ప్రభుత్వం బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తుందని ఆయన అన్నారు. ఇక బీసీలకు వైసీపీ ప్రభుత్వం మొండి చేయి చూపించిందంటున్న వాసంశెట్టి సుభాష్ తో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసిందని, అలాగే ప్రస్తుతం బీసీ మంత్రిగా ఉన్న ఎవరైతే చెరుబోని వేణుగోపాలకృష్ణ టీడీపీని నమ్ముకుంటే ఎంతో అన్యాయం జరుగుతుందని చెప్పి వారు మాట్లాడడం ఎంతో విడ్డూరంగా ఉందని చెప్పి ఎవరైతే టీడీపీ నాయకులు సుభాష్ చెప్పే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మన వద్ద Vasamsetti Subash అన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటే మీరు అంటే బీసీలకి ఎంత అన్యాయం జరిగిందని చెప్తున్నారు, అన్యాయం జరిగింది. అలాగే ఎవరైతే చెలువు వేణుగోపాలకృష్ణ కూడా అంటే టీడీపీని నమ్ముకుంటే ఎంత అన్యాయం జరిగిందని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ చూస్తే ఏ రకంగా చూడొచ్చు?
ముఖ్యంగా బీసీ మంత్రిగా ఉన్న వేణుగోపాలకృష్ణ గారు ఇలాంటి హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆయన బీసీ మంత్రిగా చేస్తూ ఆయన సొంత సామాజిక వర్గం శెట్టిబలిజ సామాజిక వర్గం, మరి గీత ఉపకులాలకు చెందిన శెట్టిబలిజ వర్గానికి కుల వృత్తి పరంగా వైసీపీ పార్టీ ద్వారా ఏం చేయించగలిగారు? ఆయన సొంత సామాజిక వర్గంకే ఏమి చేయించలేని వ్యక్తి ఈవేళ ఏవో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి కేవలం నేను మొన్న చెప్తానే ఉన్నాను, ఆయన్ని ఒక రబ్బర్ సుత్తు కిందే వాడారు. కేవలం చూడటానికి సుత్తు కింద ఉంటుంది కానీ అది ఎందుకు పనిచేయదు. వాళ్ళు అక్కడ స్క్రిప్ట్ రాసిస్తే ఈయన మాట్లాడటం తప్ప ఏమీ లేదు. అదేవిధంగా బీసీ సబ్ ప్లాన్ ద్వారా ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు 31,000 కోట్లు ఖర్చు పెట్టారని సగౌరవంగా చెప్తున్నారో, మరి ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చెప్పగలుగుతుంది? మేము బీసీలకి ఏం చేసామంటే ఏం చెప్పగలుగుతుంది? అసలు అన్ని పథకాలు చాలా మటుకు బీసీలకు చెందిన పథకాలన్నీ తీసేసి ఓ డమ్మీ కార్పొరేషన్లు పెట్టి ఒక రూపాయి నిధులు వేయకుండా అందులో రాజకీయ నిరుద్యోగులకి, వైసీపీ కార్యకర్తలకి రాజకీయ నిరుద్యోగులుగా భావించే వాళ్ళని పదవులు ఇచ్చి వాళ్ళకి శాలరీలు ఇస్తున్నారే తప్ప అంతకు మించి బీసీలకి చేసింది ఏమీ లేదు. బీసీలు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితిలో లేదు. ఈరోజు సమస్త బీసీలు అందరూ కూడా ఈ రాక్షస పాలన నుంచి విముక్తి చెందాలని చెప్పి ఒక పూర్తి ఐడియాలజీలో ఉన్నారు. అలాగే ఒక బీసీ కులం ముందడుగులో ఉండాలంటే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా వెసులుబాటుతనం అనేది ఇస్తేనే అది అన్ని విధాలుగా ఎదుర్కొస్తుంది. మరి అలాంటి ప్రయత్నం మాత్రం ఇప్పటి వరకు వైసీపీ చేసిన బాబత ఎక్కడా కనిపించలేదు.
ప్రధానంగా చూసుకుంటే ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో మీరు టీడీపీ సీట్ ఆశిస్తున్నారు, అయితే అంటే పార్టీలు మారి వచ్చిన వారికి సీట్ ఎలా ఇస్తారు అని చెప్పి ఈ మధ్యగా చూసాము. వారు ధర్నాలు కూడా టీడీపీ ఆఫీస్ ధర్నాలు నిర్వహించారు. అంటే కొత్తగా వచ్చిన వారికి అవకాశం ఉండే అవకాశం ఉందట.
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ జనసేన ఎలియన్స్లో ఒక అభ్యర్థి నగ్గుతాడా లేదా అనేది 10 నుంచి 10 సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సర్వేలో పాజిటివ్గా వస్తే ఆ జూనియరా సీనియరా అని కాదు, ఆయనకున్న ప్రజాదరణ పట్టు అనేది చూసి ఆ టికెట్ కేటాయించడం జరుగుతుంది తప్ప ఆ సీనియరా జూనియరా అనేది చూసేది ఏమి ఉండదండి. ఏ పార్టీలో అన్నా సరే, తెలుగుదేశం కాదు ఏ పార్టీ అయినా సరే పట్టున్న అభ్యర్థికి ఇస్తారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా యువతను ప్రోత్సహించి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఇంచుమించు 60% పెద్దలకి అలాగే యువతకి 40% సీట్లు కేటాయిస్తానంటాం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మన అందరికీ తెలిసిందే. యువత అంటే మరి యువత ముందంజలో ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఆయన చెప్పారు. అదేవిధంగా ఈ యువతకి తగు న్యాయం చేస్తారని, కొత్త పాత అని తారతమ్యం లేకుండా జనంలో ఎంత పట్టు ఉందనేది చూసే ఇస్తారని భావిస్తూ ఉన్నాం.
ప్రధానంగా చూసుకుంటే మీరు యువతగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఒకవేళ రామచంద్రపురం సీటు మీకు ఇస్తే అంటే బీసీలకు కానీ, లేకపోతే అక్కడ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజానికానికి కానీ, లేకపోతే అక్కడ యువతకు కానీ మీరు ఎటువంటి న్యాయం చేస్తారు?
ముఖ్యంగా నేను న్యాయం చేయటం అనేది పక్కన పెడితే ఆల్రెడీ బీసీలకు కానీ వివిధ కులాలకు కానీ అన్ని కులాలకి కూడా తగు న్యాయం చేస్తాను. అదే ప్రముఖంగా మాట్లాడవలసి వస్తే నేను బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మరి బీసీ డిక్లరేషన్లో వివిధ అంశాలు, బీసీ రక్షణ చట్టం కానీ, 50 ఏళ్ళకే పెన్షన్ కానీ ఇలాంటివన్నీ పొందుపరిచారు. ఏదైతే తెలుగుదేశం అధిష్టానం ఈ బీసీ డిక్లరేషన్ ఎట్టిందో అందులో భాగంగా అవన్నీ కూడా ప్రజలకు చేరేలాగా నేను ప్రజలకి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తాను.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే అంటే బీసీలకు సంబంధించి అంటే వైసీపీ ప్రభుత్వం అంతా అన్యాయం జరిగింది. అయితే ఏమైనా న్యాయం జరగాలంటే టీడీపీ ప్రభుత్వం వస్తే న్యాయం జరుగుద్ది. అలాగే ఒకవేళ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అంటే కొత్త పాత సీట్లు అని చెప్పి వారు పక్కదో పట్టిస్తారు. అలాంటి ఏవైతే కొత్త వారికి ఇస్తారని దాంతో అయితే మేము ఎంతో సంకల్పంతో అయితే నేను ముందుకు వెళ్తాను. అంటే ఒకవేళ ఏమైనా బీసీలకు కానీ లేకపోతే యువతకు ఉద్యోగ